నేను ఆలోచిస్తూ ఉన్నాను ఒక క్షణం ఏం మాట్లాడాలి ఈరోజు అని ఒక నిమిషం ఏం మాట్లాడాలి రోజు అని అనుకుంటా ఉన్నాను నా జీవితంలో ఎప్పుడు విజయం తెలియదు నాకు ఎప్పుడు ఎప్పుడు ఒకే ఒకసారి సినిమాల్లో ఉన్నప్పుడు తొలి ప్రేమ అనే విజయం చూసాను ఆ తర్వాత నాకు ఎవ్వరు నేను విజయం సాధించానని కానీ డబ్బులు వచ్చినాయని కానీ ఏ ఒక్క సినిమా విజయం చెప్పాల నాకు నా జీవితం అంతా నా జీవితం అంతా ఎప్పుడు కూడా దెబ్బలు తింటానో మాటలు పడతానో తిట్టించుకుంటానో నేను ఎంతదిగా నాకే తెలియదు మీ గుండెల్లో ఈ నన్ను తీసుకొచ్చి ఇరవై ఒకటి ఇరవై ఒకటి గెలిచే వరకు నాకే తెలియదు భారతదేశంలో భారతదేశంలో వందకి వంద శాతం కొట్టే ఉండే జనసేన మూడికి నూరు ఇది ఎందుకు ఈ విజయం జనసేన లేదంటే జన సైనికులు వీర జనసేన నాయకులది కాదు కేవలం వారిదే కాదు ఐదు కోట్ల మంది ప్రజల ఆకాంక్షదే మార్పు కావాలి మార్పు కావాలి పాలన మారాలి ఇవన్నీ చాలా మంది చాలా మంది కోట్లాది మంది ప్రజల ఆకాంక్ష ఈరోజు ప్రజల తీర్పు ఇది మనందరికీ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అది కక్ష సాధింపుల సమయం కాదు ఇది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి పునాది బలమైన పునాది వేసే సమయం అన్నం పెట్టే రైతుకి అన్నం పెట్టే రైతుకి అండగా ఉండే సమయం అది రక్షణ లేని ఆడబిడ్డలకి రక్షణ కల్పించే సమయం ఇది ఆడబిడ్డల్ని మహిళల్ని వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగేలా నిలబడగలిగేలా చేసే సమయం ఇది నేను ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా మాటిస్తున్నాను కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ నేను చెప్పాను నేను బాధ్యత తీసుకున్నాను నేను మర్చిపోలేం ఏరు దాటాక తెప్ప రకం కాదు నేను కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ దానికి సరి సమానంగా అధికారి మీకు న్యాయం వచ్చేలాగా సంవత్సరం లోపు తీసుకొస్తాను అని మాట ఇచ్చాం తీసుకొచ్చి తీరుతాం ఆ మాట మీకు ఇస్తున్నాం మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయించే బాధ్యత మనం తీసుకుందాం యువత విలవిల్లాడిపోతా ఉన్నారు యువత నలిగిపోతా ఉన్నారు మీ చదువులకి తగ్గ ఉద్యోగాలు కానీ మీ స్కిల్స్ ని పెంపొందించి మీకు ఉద్యోగాలు కానీ నేను మీకు చెప్తున్నా నాకు చాలా పెద్ద బాధ్యత ఇచ్చారు ప్రజలు ఈ రోజున బాధ్యత ఇవ్వలా గెలిచింది పోటీ చేసింది ఇరవై ఒకటి రెండు పార్లమెంట్లు గెలిచింది నూటికి నూరు శాతం కానీ బాధ్యత ఎంత ఉంది అంటే నూట డెబ్బై ఐదు సీట్లు మనం గెలిస్తే ఎంత బాధ్యత ఉందో అంత బాధ్యత అంత బాధ్యత అంత బాధ్యతతో మేము పనిచేస్తాం యువత నలిగిపోయి నేను మర్చిపోలేదు ఆడబిడ్డలు ఇబ్బంది పడిపోయారు మేము మర్చిపోల సగటు మధ్యతరగతి మనుషులు నలిగిపోయారు రోడ్లు వెయ్యలా గుంతలు వేశారు అరాచకం చేశారు అవన్నీ శాంతి భద్రతలు చాలా చాలా బలంగా ఉంటాయి మీకు నేను మాటిస్తున్నాను అతి తక్కువ వ్యవస్థల్లో రాజకీయ ప్రమేయం చాలా తక్కువ ఉండేలాగా అధికారుల్ని వారి పని చేసుకునేలాగా ఈ ప్రభుత్వం ఉంటుంది కూట ప్రభుత్వం ఉంటుంది రైతుకి కష్టం వస్తే రైతుకి కష్టం వస్తే అక్కును చేర్చుకునే ప్రభుత్వం తప్ప తిరస్కారంగా చిలుచుకు చేసే ప్రభుత్వం అవ్వదు మనకి ఈ కూటమి ప్రభుత్వం నేను నాకు రాజకీయాలు డబ్బు అవసరం లేదు నేను మీకు మరి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు డబ్బుల కోసం పేరు కోసం రాజకీయాల్లోకి రాలేదు మీలా నడిపోతారు చూస్తారా ప్రతి ఒక్కళ్ళు సగటు మనిషి మాకు ఎవడు ఉండేంటి నా కులం లేదు మతం లేదు నా కష్టాన్ని ఎవరు చూడరేంటని ప్రతి ఊర్లో ఉండే ఒక సగటు మనిషి అనుకుంటాడు ఆ మనిషి కథ నేను చూసిన వాడిని ఆ మనిషికి భుజం కాయడానికి నేను వచ్చాను రాజకీయాల్లో